తోటపాలెం వెంకటేష్. కూటమి ప్రభుత్వము ఏర్పడడానికి భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ కార్యకర్తలు పనిచేశారు. ఈ 1.5 సంవత్సరాల తర్వాత సుదీర్ఘకాలం పాటు ఏదైతే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులకి అన్యాయము, అవమానం జరుగుతూ ఉంది అనేటువంటి విషయాన్ని పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఏదైతే దేవాలయానికి సంబంధించినటువంటి నామినేట్ పోస్టులు కానీ మిగతా నామినేట్ పోస్టులో కూడా భారతీయ జనతా పార్టీకి సముచిత స్థానాన్ని కల్పించడంలో లోపం జరుగుతూ ఉందనే విషయాన్ని ఈరోజు పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా దేవాలయాలకు సంబంధించి ఎమ్మెల్యే గారి కార్యాలయం నుంచి అనేక సార్లు పేర్లు తీసుకున్న తర్వాత ఆ యొక్క మెంబర్ ఎవరైతే ఉన్నారో వారు దాన్ని అప్లికేషన్ వేసుకోవాలంటే దాదాపు 1500 నుంచి 2000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక దేవాలయానికి బోర్డు మెంబర్గా వేసుకోవాలంటే 1500 నుంచి 2000 రూపాయలు ఖర్చు అవుతుంది. వేసుకున్న తర్వాత కూడా ఆ యొక్క ఎమ్మెల్యే కార్యాలయం నుంచి ఎక్కడ కూడా ఆ పేర్లు అధికారుల దగ్గరికి వెళ్ళట్లేదు. ఇది తెలుగుదేశం పార్టీకి లేదు ఎమ్మెల్యే గారికి తెలిసి జరుగుతోందని మేము అనుకోవట్లేదు. ఈ లోపం ఎక్కడైతే జరుగుతూ ఉందో దాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత ఉంది. ఉదాహరణకి అగస్తీశ్వర స్వామి దేవాలయం 4 దేవాలయాలకు కమిటీ ఏర్పడితే నోటిఫికేషన్ వస్తే, ఆ నోటిఫికేషన్ వచ్చిన మే నెలలో వస్తే ఈ రోజు వరకు కూడా ఆ దేవాలయాలకి మనము దేవాలయ కమిటీ వేయలేకపోతున్నాం. ఆ లోపం ఎక్కడ జరుగుతూ ఉంది అనే విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి పత్రికాముఖంగా తీసుకొస్తున్నాము. దాంట్లో ఒక 4 దేవాలయాలు ఉంటే ఒక సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి మాత్రమే కమిటీ వేయడం జరిగింది. అది కూడా పూర్తిగా వేయలేదు. మిగతా దేవాలయాలకి 20 రోజుల పాటు సమయం మాత్రమే ఉంటుంది. ఆ నోటిఫికేషను మళ్ళీ రద్దయి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఆ కమిటీలు వేసేదానికి అవకాశం ఉండేది కాదు. ఇలా దేవాలయాలకి కమిటీలు ఎందుకు వేయలేకపోతున్నాము, ఎక్కడ లోపం అనేదాన్ని సరిదిద్దవలసినటువంటి బాధ్యత ఎమ్మెల్యే గారి మీద ఉందని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా కోదండరామస్వామి దేవాలయానికి సంబంధించి 8వ నెలలో నోటిఫికేషన్ వస్తే ఈ రోజు వరకు కూడా మనము అక్కడ కమిటీ వేయలేకపోవడము, ఎమ్మెల్యే గారి కార్యాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారు మేము ఇచ్చేసినాము వెళ్ళిపోయిందని చెప్పడము, కానీ ఆ పేర్లు ఎక్కడ కూడా రాలేకపోతున్న విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి పత్రికాముఖంగా తీసుకొస్తున్నాము.
ఏదైతే గత ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు వారి యొక్క సొంత డబ్బుతోటి ఈ యొక్క కూటమి కోసము పెద్ద ఎత్తున కష్టపడినారు, నిజాయితీగా కష్టపడినారనే విషయాన్ని తెలియజేసుకుంటున్నాము. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎప్పుడూ కూడా పదవుల కోసమో ఇంకోటి కోసమో కాకుండా స్వాభిమానం కోసం జీవిస్తారనే విషయాన్ని తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా వారి యొక్క గౌరవాన్ని అగౌరవపరిచే విధంగా ఈ జరిగే చిన్న చిన్న సంఘటనలు కార్యకర్తలు, నాయకులకు కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళకి బాధ కలిగిస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క జనసేన, టీడీపీ, బీజేపీ యొక్క సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేసి ఎక్కడైతే ఈ లోపాలు ఉందో దాన్ని సరిదిద్దాలని చెప్పి గౌరవ శాసనసభ్యులు గారిని పత్రికాముఖంగా కోరుతున్నాం.
ఇందులో
9 మందితో ఒక కమిటీ వేసినప్పుడు దాంట్లో 5 మంది ఓసీలు ఉండాలి, ఎస్సీ, ఎస్టీ, బీసీలు 6 మంది ఉండాలి. ఎస్పెషల్లీ బీసీకి సంబంధించి నాయ బ్రాహ్మిన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కమిటీలోకి తీసుకోవాలని, బ్రాహ్మిన్స్ని ఖచ్చితంగా కమిటీలోకి తీసుకోవాలని నిబంధన ఉంది. ఆటోమేటిక్గా దేవాలయానికి ఉన్నటువంటి అర్చకులు ఎవరైతే ఉన్నారో వారు ఆ కమిటీ మెంబర్గా అయిపోతారు. కానీ కొన్ని దేవాలయాల్లో పూజారులుగా బ్రాహ్మిన్స్ ఉండరు. ఉదాహరణకి మనకు ముత్యాలమ్మ గుడి ఇట్లాంటి గుళ్ళో బ్రాహ్మిన్స్ ఉండరు. అక్కడ ఖచ్చితంగా బ్రాహ్మిన్స్కి అవకాశం ఇవ్వాలి కమిటీలో మెంబర్గా. ఇది ఎక్కడ కూడా అధికారులు వీటిని ఈ నియమాల్ని పాటిస్తూ ఉన్నారా లేదా అనేది చూసుకోవాల్సిన అవసరం అధికారుల మీద ఉంది. ఎందుకంటే ఏదైతే ఒక రేషియో ఇచ్చినారో దాని ప్రకారము ఆ కమిటీ ఉండాలి. మరి దేవాదాయ శాఖ అధికారులు వాటిని పరిశీలించి తీసుకుంటా ఉన్నారా లేదా అనే విషయాన్ని కూడా వారి దీనికే వదిలేస్తున్నారు.
ఇంకోటి.